హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనకు ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ అనేవి దేహదారుఢ్య పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ యొక్క ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిన ఈ యొక్క certificates ఏమేమిటి అనేది మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఒకసారి క్లియర్గా చూసినట్లయితే పారదర్శకంగా కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియ అంటూ మనకైతే ఇక్కడ క్లియర్గా ఉంది. అంటే ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసపోతుంటారన్నమాట. అంటే ఆ యొక్క సెంటర్ పరిధిలో, ఆ యొక్క బయట ఆ యొక్క గ్రౌండ్ పరిధిలో పక్కన చుట్టుపక్కల ఆ విధంగా ఉంటారన్నమాట. అలాంటి అభ్యర్థులు ఎవరు కూడా అలాంటి మోసపూరిత వాటికి మీరు వాటికి లొంగకుండా ఏంటంటే ఈ యొక్క ఈవెంట్స్ను పారదర్శకంగా జరుగుతాయి కాబట్టి అభ్యర్థులు అనేది గమనించాలన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగాలు ఇప్పిస్తాము, అంత కట్టండి ఇంత కట్టండి అని డబ్బుల విషయంలో అడిగినప్పుడు దయచేసి వారిని నమ్మొద్దు. వాటిని ఎవరైనా ఉంటే వాటిపై కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా? అదేవిధంగా చూసినట్టయితే రేపటి నుంచి పోలీస్ కానిస్టేబుల్ యొక్క దేహదారుడి పరీక్షలు. అదేవిధంగా చెప్పాను కదా, ఇప్పుడు దళారుల మాటలైతే నమ్మొద్దు, ఓకేనా? దళారుల మాటలు నమ్మొద్దు. అంటే పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇప్పిస్తామని కల్పించే దళారుల మాటలు నమ్మి మోసపోవద్దు అని మనకు క్లియర్గా అయితే ఈ యొక్క అప్డేట్ ద్వారా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మెయిన్గా చూసినట్లయితే గుంటూరు జిల్లా, ఓకేనా? గుంటూరు జిల్లా కూడా అన్ని జిల్లాలకు సంబంధించి 13 జిల్లాలకు సంబంధించి రాష్ట్రంలో 13 జిల్లాల్లో ఈ యొక్క ఈవెంట్స్ అనేవి రేపటి నుండి ప్రారంభం కాబోతున్నాయి.
కనపడటం. లేదు.
కానీ ఎండింగ్ డేట్ వచ్చేసి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఉండడం జరిగింది, ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా ఏమేమి పత్రాలు తీసుకెళ్ళాలి అనేది చూసినట్లయితే మనకు ఈ యొక్క దేహదారుడి పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు తప్పనిసరిగా కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్, క్రిమి లేయర్ పత్రం తీసుకురావాల్సి ఉంటుంది.
కనిపించడం సరిగా, క్లారిటీ లేదు. వీడియో ఆఫ్ చేశాను కదా.
అంటే క్రిమిలేయర్కి చెందిన వారైతే creamy layer, non creamy layer అయితేనేమో నాన్ క్రిమిలేయర్ అభ్యర్థులు.
వీడియో ఆఫ్ చేశాను. video off చేశాను.
అది 10వ తరగతి, ఇంటరు, డిగ్రీ మార్క్స్ మెమోలు ఉండాలి. ప్రొవిజనల్ లేదా ఒరిజినల్ పత్రాలు తెచ్చుకోవాలి. స్టడీ certificates ఉండాలి. అదేవిధంగా అభ్యర్థులు ప్రైవేట్గా చదివి ఉంటే ఉద్యోగ ప్రకటన ద్వారా తర్వాత జారీ చేసిన రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా క్యాస్ట్ వచ్చేసి మనకు 6 నెలల కిందట తీసుకున్నదైతే ఉండాలి.
నిన్న 12 అయిపోయింది.
ఇక్కడ క్లియర్గా మనకు అభ్యర్థులు గమనించాల్సి ఏంటంటే ఈ యొక్క డౌట్ చాలామంది అభ్యర్థులకు ఉంటుందన్నమాట. ఏంటంటే క్యాస్ట్ నాన్ క్రిమిలేయర్ ఎప్పటికప్పుడు ఉండాలి అనేది అభ్యర్థులకి ఒక డౌటు. క్యాస్ట్ అయితే చూడండి క్లియర్గా చూడండి, 6 నెలల కిందట పొందిన కుల ధృవీకరణ పత్రము, ఓకేనా? బీసీ అభ్యర్థులు నోటిఫికేషన్ తర్వాత పొందిన క్రిమిలేయర్ సర్టిఫికేట్. అంటే ఒక క్యాస్ట్ అయితే మనకు లేటెస్ట్గా 6 మంత్ లోపు అయితే ఉండాలంటున్నారు. అదేవిధంగా నాన్ క్రిమిలేయర్ అయితే క్రిమిలేయర్ నాన్ క్రిమిలేయర్ అయితేనేమో మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తీసుకుందన్నా కూడా పర్లేదండి. మరి ఏమైనా రిజర్వేషన్ సంబంధించి మీకు army, navy, air force, NCC, ఇలా సిపిపి, ఎంఎస్పి, హోంగార్డ్ ఈ యొక్క కోటకు సంబంధించి ఏమన్నా certificates ఉన్నట్లయితే అవి కూడా తీసుకెళ్ళాలి అని క్లియర్గా మనకి ఎక్కడైతే ఇవ్వడం జరిగింది. మరి టోటల్గా 5 స్టెప్స్ అనమాట ఈ యొక్క ఈవెంట్స్. ఒకటేమో ధృవపత్రాల పరిశీలన, ఎత్తు, ఛాతీ, అదేవిధంగా 1600, 100 మీటర్లు, లాంగ్ జంపు, 5 స్టెప్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది క్లియర్గా, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు యొక్క ఈ ఈవెంట్ సంబంధించి అయితే ఖచ్చితంగా ఈ యొక్క certificates తీసుకునే ప్రయత్నం చేయండి. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదండి. ఎలా జరుగుతాయి, 1600 మీటర్ ఎలా ఉంటుంది, 100 మీటర్ ఎలా ఉంటుంది, లాంగ్ జంప్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించి వీడియోస్ అన్నీ కూడా నేను మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. కొంచెం అంటే ఫస్ట్ టైం వెళ్ళే వారికి కొంచెం భయంగా ఉంటుందన్నమాట. భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడొద్దు. ఓకేనా? చాలా సులభంగానే ఈజీగా ఉంటుంది. కాకపోతే మనం ప్రాక్టీస్ చేసిన వాళ్ళకైతే హ్యాపీ అండి. ఎందుకంటే ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా అక్కడికి వెళ్తే కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది అనమాట. కాబట్టి ప్రాక్టీస్తోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఎవరైతే ఇంకా 10 రోజులు 15 రోజులు ఈవెంట్ డేట్ ఉందో వారైతే ఖచ్చితంగా కొంచెం ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ ప్రాక్టీస్ లేకుండా క్వాలిఫై అవడం అనేది చాలా కష్టం, ముఖ్యం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. రేపు కానిస్టేబుల్ అభ్యర్థులు ఈవెంట్స్కి వెళ్తున్న ప్రతి అభ్యర్థి కూడా ఆల్ the best. ఓకేనా? Thank you so much.